హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం ఎప్పట్లాగానే కృష్ణానదిలోకి అయితే వచ్చామన్నమాట. చూద్దాం, కొన్ని గాలాలు అయితే కట్టాను. నిన్న చిన్న చిన్న చేపలన్నీ గాలాలకు కట్టాను. మరి ఆ కుట్లకి అంటే చిన్న చిన్న చేపలకి పెద్ద పెద్ద వాలగ చేపలు కానీ, కొరమీళ్ళు కానీ, పూమీళ్ళు కానీ, అలాగే జల్ల చేపలు, ఏటి జల్లలు కానీ ఏమన్నా పడ్డాయో లేదో చూడాలి. లేటు చేయకుండా ఒక్కొక్క గాలం ఒక్కొక్క గాలం చూసుకుంటూ వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి. ఓకే, చూద్దాం. వాళ్ళకి చేపలు పడితే మాత్రం చాలా జాగ్రత్తగా తీయాలి. ఇక్కడైతే తాడైతే వంగిపోయింది లోపలికి. చేప మరి పడ్డదా లేదా చూడాలి. చేప అయితే పడింది. చాలా జాగ్రత్తగా నిదానంగా తీయాలి దాన్ని.
గాలాలకైతే ఒకటైతే పడిందనమాట వాలికి చేప. కానీ చాలా జాగ్రత్తగా తీయాల్సి వచ్చింది దాన్ని, లేకపోతే తెంపుకొని పోయింది అనమాట. చూద్దాం ఈరోజు ఇంకొకటేమో తాడైతే తెగిపోయింది, ముక్కలు ముక్కలుగా అయిపోయింది చేపలు. మరి చేప పడితే ముసిలి తిన్నది అర్థం కాల, లేకపోతే పెద్ద చేప పడి తాడే తెంపేసింది అర్థం కాల, మొత్తం కంపలోకి తీసుకెళ్ళి చుట్టేసింది. చూద్దాం ఈరోజు నాకు పడిన వాలికి చేప అయితే మీకైతే చూపిస్తాను. అమ్మో చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి దీన్ని. అయ్యా చూడండి ఎంతదో, ఎంత పెద్ద వాలికి చేప. కృష్ణానదిలో గాలాలు కట్టినప్పుడు పడిన వాలికి చేప అనమాట. చూడండి అంత పెద్ద చేప ఆమని తినేసిద్ది, పెద్దది. ఎక్కువసేపు పట్టుకోలేకపోతున్నా, వీడియోలో చూడటానికి మీకు చిన్నగానే ఉంటుంది. చూద్దాం, ఇలాంటి చేపలు చాలా ఉన్నాయి, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. మనకు రోజు ఒకటే పడుతుందంటే ఎక్కువగా చిన్న గాలాలు కట్టట్లేదు, ఎక్కువగా కుట్లు పెట్టట్లేదు అనమాట. అందువల్లే ఒక్కొక్కటి రెండు రెండు అట్లా పడుతున్నాయి. చూద్దాం, మనం ఎక్కువ కనుక కుట్లు కనుక పెట్టగలిగితే ఎక్కువ చేపలు పడే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి పెద్ద పెద్ద చేపలు కూడా కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు, గాలాలు కడుతున్నప్పుడు, అలాగే ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం. ఓకే, మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.